విజయనగరంలో పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అనువంశిక ధర్మకర్త గోవా గవర్నర్ పూసపాటి AshokGajapathiRaju PattuVastralu ఫస్ట్ PattuVastralu సమర్పించారు. ఇక సాంప్రదాయం ప్రకారం పూర్ణకుంభంతో అర్చకులు, అధికారులు అశోక్ గజపతిరాజుకు స్వాగతం పలికారు. పూజల అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని ఆయనకు అందజేశారు. పైడితల్లి అమ్మవారి ఆలయ అభివృద్ధి పనులు వచ్చే ఏడాది నాటికి పూర్తవుతాయని తెలిపారు. ఇక అమ్మవారి కృప అందరికీ ఉండాలని ఆకాంక్షించారు.
వచ్చే సంవత్సరం భక్తులకి ఇప్పుడు కంటే ఎక్కువ మంచి సౌకర్యం కలిగించాలని ఇది ఎప్పటి నుంచో దేవస్థానం అనుకున్నారు. అయితే విభిన్న కారణాల వల్ల జరగలేదు. ఆ కారణాలు అనవసరం మనకి ఇప్పుడు ప్రస్తుతం. దే దేవుడి చలవ వల్ల ఇది జరుగుతూ ఉంది. ప్రభుత్వం రాజ్యాంగాన్ని, చట్టాన్ని, ఆ రూల్స్, సబార్డినేట్ లెజిస్లేషన్ అంటాము, అది పాటిస్తారు కనుక ఈ ఆశ మాకు వచ్చింది. మీరే చూస్తున్నారు, ఇది ఇక్కడ ఇంత ముందనున్న ప్రభుత్వాలు పని చేయనివ్వలేదు ఎవరిని. ఆ పరిస్థితి నుంచి బయట పడ్డాం కనుక అలాగా ఉంటుందని, మళ్ళీ పనికి అడ్డు తగలకుండా ఉంటారని నేను అనుకుంటూ, ఎవరైనా వారు ప్రమాణాలు చేసేటప్పుడు రాజ్యాంగం పైన కానీ చట్టాల పైన కానీ చేసిన ప్రమాణాల్ని వారు పాటించకపోతే ఈ దుర్గతి మన దేశంలో ఉంటుంది. మన అందరు అన్ని మతాల్ని గౌరవించాలి, మన సొంత మతాన్ని ఆరాధించు, దాంట్లో తప్పు ఏం లేదు. కానీ అందరినీ గౌరవించడం మన అందరి ధర్మం అని నేను భావిస్తా ఉన్నాను. ఇది చాలా మంచిది, ఆనందంగా ఉంది ఇక్కడ వచ్చి మళ్ళీ ఇంకో సంవత్సరము దర్శనం చేసే అవకాశం ఆ తల్లి కలిగించారని మాకు ఆనందంగా ఉంది.